గాయ్స్, అందరికి నమస్తే, welcome back to my channel. ఈ వారం సినిమా ముచ్చట్లు ఎపిసోడ్ త్రీ. అప్డేట్ విషయానికి వస్తే ఇది రామ్ చరణ్ గారికి, ఆయనకు ఒక అరుదైన గౌరవం దక్కింది. అదేంటంటే మేడం టుసాట్స్ మ్యూజియంలో ఆయన స్టాచ్యూని పెట్టబోతున్నారు. ఇదివరకు మన టాలీవుడ్లో ప్రభాస్ గారికి, మహేష్ గారికి, అల్లు అర్జున్ గారికి ఈ గౌరవం దక్కింది. ఇప్పుడు రామ్ చరణ్ గారికి ఈ గౌరవం దక్కబోతుంది. అప్డేట్ విషయానికి వస్తే ఇది దేవరా సినిమాకి సంబంధించిన అప్డేట్. ఆ సినిమాకి ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఏంటంటే ఆ సినిమాకి దగ్గర దగ్గర four hundred and five crores collections వచ్చినట్టు అఫీషియల్గా మేకర్స్ అనౌన్స్ చేశారు. తెలుగు స్టార్ హీరోల సినిమాలు ఏవి లేవు కాబట్టి దేవరాకి అది బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల దేవరా సినిమా దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ కోట్ల వరకు టచ్ అయ్యే అవకాశం ఉంది. అప్డేట్ విషయానికి వస్తే ఇది దళపతి సిక్స్టీ నైన్ది. ఈ సినిమాకి సంబంధించిన పూజ నిన్న జరిగింది. అలాగే ఈ సినిమాకి సంబంధించిన క్యాస్ట్ మేకర్స్ అఫీషియల్గా రివీల్ చేశారు. ఈ సినిమాలో హీరోయిన్గా పూజ హెగ్డేని సెలెక్ట్ చేశారు. అలాగే ఈ సిక్స్టీ నైన్కి సంబంధించిన మెయిన్ క్యాస్ట్ కూడా రివీల్ చేశారు. ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ మమితా బైజు గారు, అలాగే ప్రియమణి గారు, ప్రకాష్ రాజ్ గారు, గౌతమ్ వాసుదేవ్ మీనన్ గారు ఈ సినిమాలో ఉన్నట్టుగా మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. వారం మేజర్ రిలీజెస్ విషయానికి వస్తే ఈ వారంలో స్వాగ్ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాకి సంబంధించిన రివ్యూ మన ఛానల్లోనే ఉంది. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే దాని రివ్యూ మన ఛానల్లో చెక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజింగ్ ఉంటుంది. Please subscribe guys. Guys, ఈ వారం ఎపిసోడ్ ఇది. మళ్ళీ వచ్చే వారం ఎపిసోడ్లో కలుస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.